హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. చూశారు కదా, మా ఇంట్లో ఇవాళ గోధుమ రవ్వ నూక ఉప్మా, తెల్ల నూక ఉప్మా అంటాం మేమైతే. అది మా అందరికీ పెద్ద ఇష్టమైతే కాదు, బట్ అమ్మకి ఒంట్లో బాగాలేనప్పుడు రుబ్బలేరు కాబట్టి ఇంకా కొన్ని కొన్నిసార్లు అలా వద్దు అని మేమే చెప్పి అలా చేయిస్తాం అనమాట. ఇంట్లో పిల్లలు ఉండడం వల్ల పని అయితే సాగట్లేదు. నెక్స్ట్ అయితే నేను మంచిగా టీ తాగా. మీకు టీ అలవాటు ఉందా? నాకు టీ అలవాటు ఒకప్పుడు ఉండేది కాదు. మా అమ్మగారు ఆ టీని టానిక్లో ఇచ్చి అది ఒక అలవాటుగా మార్చారు. ఇప్పుడు తాగకపోతే హెడేక్ వచ్చే పరిస్థితికి వచ్చేసాను నేనైతే. ఎవరైనా మాత్రం అలా చేసుకోకండి, టీ అలవాటు అయితే చేసుకోకండి, మంచిది కాదు. అందులో ఉండే కెఫిన్ అనేది చాలా చెడ్డది. ఇప్పుడు మానుకోవాలన్నా నా వల్ల అయితే కావట్లేదు, కానీ ఫ్యూచర్లో అయితే ట్రై చేస్తాను ఖచ్చితంగా మానటానికి. ఇప్పుడైతే తలపోటు వచ్చేస్తుంది, బాబుని చూసుకోవడం ఇవన్నీ మళ్ళా అని తాగేస్తున్నాను. ఓకేనండి, మీరైతే కొత్తగా ఎవరైనా అయితే టీ మాత్రం అలవాటు చేసుకోకున్న వాళ్ళకి ఎంత కష్టమో తాగే వాళ్ళకైతే అర్థమవుతుంది ఆ ఫీలింగ్. ఇదిగోండి, ఇక్కడ మా ఆయన గారు ఒక ఫిష్ తొట్టి తెచ్చారు. అది శుభ్రంగా మళ్ళీ భలే తింటున్నాయి కదా మేత అయితేని, సూపర్ అయితే సూపర్ అయితే. దాంతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం నాకు, అదైతే చాలా బాగుంది. ఇదిగోండి ఇక్కడ మా నాన్నగారు మా అబ్బాయిని ఎత్తుకున్నారు. వాడైతే మా నాన్నగారు జేబులోకే చూస్తున్నాడు, ఆ జేబులో ఏముంది కావాలి. అందులో ఇందుకేంటంటే సెల్ ఫోన్ ఉంది, అది పింక్ కలర్ పౌచ్ ఉంటుంది దానికి. చిన్న ఫోన్స్ వాడతారు కదా పెద్దవాళ్ళు, ఆ ఫోనే వాడతారు. ఆ ఫోన్ వంక అలాగే చూస్తున్నాడు. మా డాడీ ఒక్కోటి ఒక్కోటి తీసి చూపిస్తారు చూడండి. అలాగా ఆ జోబునైతే మానట్లే, ఆ పాకెట్లోకే చూస్తున్నాడు అలాగ, ఇంకా అసలు మార్చట్లేదు ఫీలింగ్ని అయితే, అందులో ఏమున్నాయో చూడాలని. అదిగోండి ఒకటైతే తీస్తారు. ఇది పొలానికి మాకు మందు కొడతానికని యూరియా అవి తీసుకున్నారు, దాన్ని రసీదు ఇస్తారు కదా, అదైతే చింపి పడేస్తున్నారు అనమాట. ఇవ్వచ్చు కదా డాడీ అన్నాను నేను. ఇస్తే ఎలా అమ్మ అది నోట్లో పెట్టేసుకుంటాడు మంచిది కదా అని మా నాన్నగారు చూపించాడు, చింపేసి పడేశారు. నెక్స్ట్ మా నాన్నగారు ఏం చేశారంటే పర్స్ తీసి ఇచ్చారు. పర్స్ తీసిస్తే చూడండి వాడు ఎలా ఆడుతున్నాడు. కాకపోతే అన్నీ చిన్నపిల్లలు ఏంటంటే నోట్లో పెట్టేసుకుంటారు కదా, అది మంచిది కాదు కదా. ఎప్పటి నుంచో వాడుతున్న కవర్, ఆ కవర్ చూడండి ఎంత పాతగా ఉంది. ఎందుకంటే కవర్లో పెట్టుకుంటే వర్షం అయి వచ్చినప్పుడు వర్క్ చేసేటప్పుడు పడిపోకుండా ఉంటుంది, తడిచిపోకుండా ఉంటుంది అని పెట్టుకుంటారనమాట. అందుకని అలా అయితే మా బాబుతో మా డాడీ ఆడుకున్నారు. ఇదిగోండి ఇక్కడ శుభ్రంగా నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా మా డాడీతో ఆడి ఆడి నిద్ర వచ్చింది మా వాడికి, నిద్రపోతున్నాడు. ఇది చీరతో వేసిన ఉయ్యాలండి. ఈ ఉయ్యాల అయితే పడుకుంటాడు, బాగానే పడుకుంటాడు. డిస్టర్బెన్స్ ఉండకపోతే చాలాసేపు అయితే పడుకుంటాడు, కొంచెం డిస్టర్బెన్స్ అయితే కొంచెం తొందరగా లేస్తాడు.
ఊపుతున్నాను నేనైతే వేసి నిద్రపోయాడు. ఈగలు దోమలు వెళ్ళకుండా కొంచెం కప్పేస్తున్నాను అనమాట అటు ఇటు. ఇక్కడైతే ఇంకా వంట దగ్గరికి వచ్చేసాం మేమైతే. మా అమ్మగారు అన్నం వండేసారు, పొయ్యి మీద వండుతారు, మాకు తెలుసు కదా మీకు. మా అమ్మగారు అయితే ఖచ్చితంగా అన్నం అయితే పొయ్యి మీద వండుతారు. అది నారు ఎంత లేట్ అయినా 600 అయినా 100 150 అయినా పొయ్యి మీద వండాల్సిందే. నెక్స్ట్ వచ్చేసి పొయ్యి మీద పప్పు పెట్టాము, సాంబార్ కాద్దాం. చూడండి, సాంబార్కి కుక్కర్ నిండా ముక్కలు పెట్టి ఉడకబెడుతున్నాను. ముక్కల కలకలుపు పులుసు అనాలా సాంబార్ అనాలా తెలియకుండా రెండు కలిపి చేశాను నేనైతే. చాలా ముక్కలు అయితే కోసం కూరగాయలు. ఇక్కడైతే చికెన్ కర్రీ అండి, చికెన్ కర్రీ కూడా చేసుకున్నాం. సండే అనమాట ఆ రోజు, సండే రోజు కాబట్టి చికెన్. నేను, అమ్మ, తమ్ముడు అయితే లేడు, ఊరెళ్ళాడు. ముగ్గురమే ఉన్నాము. వాళ్ళకేమో చికెన్ కర్రీ, నాకేమో సాంబార్ అన్నట్టుగా చేశారు. ఎందుకంటే నేను కొంచెం చిన్న ఇష్యూ వచ్చి నేను నాన్ వెజ్ తినలేదు ఒక 10 డేస్ అంతే, తర్వాత తినేసాను. <laughs> మన కంట్రోల్ అయితే అవ్వదు, చేసుకుంటాను కానీ ఈ మధ్యలో అయితే చేసుకోలేకపోతున్నాను, తినేస్తున్నాను. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే తినాల్సి వస్తుంది, ఓకే తినేస్తున్నాం. చికెన్ కర్రీ అయితే ఉడికిపోతుంది. మా సాంబార్ కూడా కుక్కర్లో అయితే పెట్టేసాను, ముక్కల్లో వేసేసి సాంబార్ కూడా అయిపోతుంది. ఇదిగోండి ఇక్కడ పప్పు అయితే పొయ్యి మీద ఉడకపెడుతున్నాం. మ్యాక్సిమం టైం ఉంటే మాత్రం పొయ్యి మీద చేయడానికి ట్రై చేస్తాం. మాకు కొంచెం పిల్లలు ఫ్రీగానే దొరుకుతుంది. ఎప్పుడు ఒకప్పుడైతే డొక్కలు అయితే కొనుక్కునేవాళ్ళం, ఇప్పుడైతే తీసి తెచ్చుకుంటే బోల్డ్ ఉన్నాయి, వాళ్ళు తీసుకురావాలి. ఇదిగోండి మాకు గరం మసాలాలోకి దాల్చిన చెక్క, లవంగం వేయించిన తర్వాత కాల్చి వేస్తే చాలా బాగుంటాయి నిప్పు మీద. అందుకే నిప్పు మీద పెట్టి నేనైతే ఇక్కడ కాలుస్తున్నాను చికెన్ కూరలోకి. అంటే అలా వేస్తే, కాల్చి వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. ఇది పాత పద్ధతి అండి, మా అమ్మగారు వాళ్ళు యూజ్ చేసేవారు. గరం మసాలా లేదు అనేప్పుడు ఏం చేసామంటే ఇలా కాల్చి అలా తీసుకుని వాటిని కాల్చిన తర్వాత నూరేసి వేసేసుకోవడమేనండి కూరలో. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరైనా లైక్ చేయండి. మీరు ఎప్పుడైనా ఇలా చేస్తూ ఉంటే. ఇదిగోండి బండ పెట్టి మా అమ్మగారు అయితే వాటిని నలుపుతున్నారు మెత్తగా అయ్యే వరకు. మెత్తగా అయిన తర్వాత కూరలో అయితే వేసేస్తారు. ఓకేనా అండి. ఇలా అయితే మా చికెన్ కర్రీ ఉడికిపోతుంది చక్కగా. అదిగోండి అలా తీసారు. అక్కడ నేనైతే అక్కడ ఎందుకు చేస్తున్నావు అమ్మ, దాన్ని కత్తిపెట్టి కలర్ వేయించారనమాట. కలర్ వేయించకుండా ఉంటే బాగుండును, కలర్ వచ్చేస్తుంది ఏమంటే లేదు అక్కడ లేదులే, అక్కడ లేని కాడే చేస్తున్నాను అన్నారు. ఇదిగోండి ఇక్కడైతే చికెన్ కర్రీ ఉడికిపోయింది, సాంబార్ కూడా కాగిపోయింది. మా ఛానల్ని వీడియో నచ్చినైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. లైక్ చేయడం అయితే చేయట్లేదండి పెద్ద వీడియో అని, ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.